EAMCET వైద్య విద్య ఫలితాల్లో ప్రథమ స్థానంలో నిలిచిన హేమలతతో ETV ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఫలితాల నడుమ EAMCET మెడికల్ ఫలితాలు విడుదలయ్యాయి. తొలి ర్యాంకును మార్చిన హేమలత 156 మార్కులు సాధించి ఆమె తొలి ర్యాంకర్గా నిలిచారు. ఇప్పటికే ఆమెను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అభినందనలు తెలిపారు. అయితే ఆమె ఎలా కష్టపడ్డారు, హేమలత ఎలా కష్టపడ్డారు, ఈ ర్యాంకు సాధించడానికి గల వెనక ఎలాంటి కృషి ఉందని ఆమెను అడిగే తెలుసుకుందాం. ముందుగా హేమలత, కంగ్రాచులేషన్స్. ఈ ర్యాంక్ సాధించడానికి నువ్వు ఎలా కష్టపడ్డావని చెప్పు.
ఈరోజు ప్రకటించిన EAMCET ఫలితాలలో నాకు ఫస్ట్ అవడం చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ర్యాంక్ రావడానికి కారణం మా పేరెంట్స్ ఇచ్చిన స్ఫూర్తి, ఎంకరేజ్మెంట్తో పాటు రత్నం కాలేజ్లో ఇచ్చిన కోచింగ్, రత్నం సార్ యొక్క పర్సనల్ కేర్, అక్కడ ఫ్యాకల్టీ యొక్క సలహాలు అన్నీ నాకు హెల్ప్ చేశాయి. ప్రతిరోజు మార్నింగ్ 6 to night 10:30 వరకు చదివేదాన్ని. అందరూ సీనియర్ ఫ్యాకల్టీ 6 నుంచి 10:30 వరకు హెల్ప్ చేసేవారు. ఏ డౌట్ వచ్చినా వెంటనే క్లియర్ చేసేవాళ్ళు. ప్రతి పేపర్ ఎగ్జామ్ అయిపోయింటే నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ డిస్కస్ చేసేవాళ్ళు. ఎటువంటి డౌట్ ఉన్నా వెంటనే సాల్వ్ చేసేవాళ్ళు. ఈ పర్టికులర్ టాపిక్ మాకు డౌట్ ఉందంటే అది వెంటనే చెప్పేవాళ్ళు. ఇంకా నేను ఇక్కడ రత్నం కాలేజ్కి రాకముందు ఫిజిక్స్లో యావరేజ్ స్టూడెంట్ని. యావరేజ్ స్టూడెంట్కి ఎలా మార్క్స్ వచ్చాయో నాకు అలా వచ్చేవి. కానీ ఇక్కడికి వచ్చాక ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామ్స్లో నాకు ఫిజిక్స్లో 100% వచ్చింది.
అంటే ఈ మూడు సబ్జెక్ట్ అంటే ఎంసెట్లో ఉన్న సబ్జెక్టులన్నింటినీ మీరు ఎలా టైం టేబుల్ ప్రకారం ఎలా చదువుకున్నావు? ఏ సబ్జెక్ట్ నీకు డౌట్గా ఉంటే దాన్ని ఎలా అధిగమించుకున్నావు?
నాకు బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ పైన గ్రిప్ ఉంది. ఇక్కడికి వచ్చినాక అది ఇంకా చాలా పెరిగింది. సార్ వాళ్ళు ఇచ్చిన షార్ట్ కట్స్, వాళ్ళు ఇచ్చిన నోట్స్, ప్రతిదీ నెక్స్ట్ వాళ్ళ క్లాస్ చెప్పిన ఈవినింగ్కే నేను అంతా కంప్లీట్ చేసేదాన్ని. ఏది డిలే చేయలేదు, నెగ్లిజెన్స్ అసలుకే చేయలేదు. ఏ రోజుది ఆ రోజు కంప్లీట్ చేసేదాన్ని. ఇంకా ఫిజిక్స్కి వచ్చేసి అక్కడ ఉండే సార్ కోరా సార్, నాగార్జున సార్, వాళ్ళు నేను ఏ డౌట్ అడిగినా అప్పటికప్పుడే చెప్పేసేవాళ్ళు. ప్రతి టాపిక్ నేను మళ్ళీ చెప్పించుకున్నాను ఫిజిక్స్లో. ఫిజిక్స్ అందరు చాలా కష్టం అనుకుంటారు, కానీ నాకు రత్నంకి వచ్చినాక ఫిజిక్సే చాలా ఈజీగా అనిపించింది. ఇంకా ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ చేయడానికి కూడా ఫిజిక్స్కి టైం మేనేజ్మెంట్ ఎలా చేయాలి అన్నీ సార్ వాళ్ళు సలహాలు అన్నీ ఇచ్చేవాళ్ళు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు. ఇలా ప్రతిరోజు హార్డ్ వర్క్ చేసి చదివినందుకు నాకు ఫస్ట్ వచ్చింది.
అంటే ఎగ్జామ్ ముందు రోజు నీట్ నిర్వహించాలి, EAMCET ఉండబోదన్న సందిగ్ధం ఒకటి వచ్చింది, అనుమానాలు. ఆ క్షణంలో చాలా వరకు విద్యార్థులంతా టెన్షన్ పడ్డారు. నీకు ఆ టెన్షన్ ఎలా ఉండేది, నువ్వు దాన్ని ఎలా అధిగమించుకున్నావు?
అసలు ఈ నీట్ గురించి మాకు సార్ వాళ్ళు చెప్పలేదంటే హాస్టల్లో కదా, ఆ టైంలో మాకు అసలు చెప్పలేదు. ఎగ్జామ్ అయిపోయి కీ చెక్ చేసుకున్నాక కూడా చెప్పలేదు. నెక్స్ట్ డే మేము తెలుసుకున్నామంటే ఎక్కడ పిల్లలు డిస్కరేజ్ అయిపోతారేమో, ఎలా ఫీల్ అవుతారో అని మాకు అసలు తెలియజేయలేదు నీట్ విషయం. నెక్స్ట్ 2 డేస్కి మేము టీవీలో చూసి తెలుసుకున్నాము పేరెంట్స్ చెప్తే.
అంటే మీ పేరెంట్స్ బ్యాక్గ్రౌండ్ అంటే నాన్న అమ్మాయి నేను ఎలా కష్టపడి చదివించారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అసలు?
మా నాన్న బట్టల షాప్లో పనిచేస్తారు. మా మమ్మీ ఇంట్లో హౌస్ వైఫ్. మా నాన్న మార్నింగ్ 7కి వెళ్ళి నైట్ 10:30కి వస్తారు. ఇంకా ఆ 10:30కి వచ్చి ప్రతిరోజు హాఫ్ అన్ అవర్ నేను ఇంట్లో ఉన్నప్పుడు నాతో మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే సాల్వ్ చేస్తారు. ఇంకా మా అమ్మ నాతోనే ఉంటుంది మార్నింగ్ నుంచి. ఎటు నాకు కొంచెం ఏదైనా అనిపించా మా మమ్మీతో షేర్ చేసుకుంటాను.
అంటే ఇంట్లో ఉండేటప్పుడు ఇలా చదువు అలా చదువు అని ఏమైనా ఒత్తిడి తీసుకొచ్చారా, లేకుంటే నిన్ను చేశారు?
అసలు ఒత్తిడి అనేది లేదు. నాకు ఇష్టం ఉంటే చదవమన్నారు, లేదంటే చదివినంత వరకు చదవమన్నారు. అలా ఒత్తిడి ఏం పెట్టలేదు నా పైన.
అంటే గతంలో కూడా నీకు 250 రూపాయలు EAMCET ర్యాంక్ వచ్చిందని తెలిసింది. అప్పుడు ఈ సీటు వదులుకున్నారని తెలిసింది, ఎందుకు, దాని కారణం ఏంటి అసలు?
అప్పుడు నాకు సీట్ వచ్చింది, 245 ర్యాంక్ వచ్చింది. 30 డేస్ తక్కువ ఉందని సీట్ ఇవ్వలేదు.
తర్వాత
ఆ సీట్ తెచ్చుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను. అంటే మార్నింగ్ 5 మా ఇంటికి కాలేజ్కి అక్కడ 5 కిలోమీటర్స్ తేడా. రోజు 10 కిలోమీటర్స్ సైకిల్ పైన వెళ్ళి చాలా కష్టపడ్డాను. వాళ్ళు సడన్లో సీట్ ఇవ్వలేదంటే అసలు ఏడుపు వచ్చేసింది ఆ రోజు.
ఆ తర్వాత నీకు కసి పెరిగిందే ఇలా ఎంసెట్లో ఎలాగైనా సీట్ సాధించాలని?
ఆ తర్వాత కొంచెం కసితోనే చదివాను.
ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నావు ఈ ర్యాంకర్?
ఫ్యూచర్లో న్యూరాలజీ చేసి సర్వీస్ చేస్తాను. ఎయిమ్స్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను. అక్కడ కూడా టాప్ మార్కే వస్తుందని భావిస్తున్నాను.
కంగ్రాచులేషన్స్. మొత్తం మీద చూసుకుంటే తనకు వచ్చిన ర్యాంక్, గతంలో వచ్చిన ర్యాంక్ని ర్యాంక్ ద్వారా సీటు రాకపోయేసరికి, అంటే ఏజ్ తక్కువగా ఉన్న సీటు రాకపోయేసరికి కసితో మరింత పట్టుదలతో చదివి ఈ మొదటి ర్యాంక్ని కైవసం చేసుకున్నాను. భవిష్యత్తులో న్యూరాలజిస్ట్గా పనిచేసి దేశంలోని అనేక సమస్యలకు పరిష్కారాలు చూపుతానని మొదటి ర్యాంకర్ హేమలత చెబుతున్నారు. కెమెరామెన్ సురేష్తో గోపికిషోర్, ETV news, Vijayawada నుంచి.